భుజంగాసనం. చేతులు బాడీ పక్కన పెట్టుకోండి. పాదాలు పూర్తిగా నేల టచ్ మ్యాట్ మీద ప్రెస్ చేయండి. పాదాల మధ్యలో కొద్ది గ్యాప్ ఉన్నా పర్లేదు, కానీ దగ్గర పెడితే ట్రై చేయండి. పాదాలు మాత్రం పూర్తిగా మ్యాట్ మీద ప్రెస్ చేయాలి. భుజంగం అంటే తాసుపాము, కోబ్రా. మన పాదాలు పాము తోక అనుకోండి. పాదాలు గట్టిగా ప్రెస్ చేయాలి. Ready. Bhujangasana position. Breathe in, breathe out, breathe in up. Breathe తీసుకుంటూ లేగాలి. ఇక్కడ పైకి లేచినా దిగిపోండి, కరెక్ట్గా నాభి వరకే ఉండాలి బాడీ. తక్కువ లేచినా మంచి లెగాలి. కరెక్ట్గా పాదాల నుంచి పుట్టదాకా ప్రెస్ అవ్వాలి. హ్యాండ్స్ బాడీ పక్కన ఉండాలి. మోచేతులు షోల్డర్ కన్నా లోపల ఉండాలి. హ్యాండ్స్ మీద ఎక్కువ వెయిట్ వేయకూడదు. పాదాల దగ్గర నుంచి పొట్టదాకా ప్రెస్ చేయాలి. తల పైకెత్తి సీలింగ్ చూస్తా ట్రై చేయండి. పొట్టలోని పార్ట్స్ అన్ని చక్కగా తయారవుతాయి. పాదాలు గట్టిగా నొక్కాలి. స్లోలీ డౌన్, నిదానంగా బ్రీత్ వదిలేస్తూ నిదానంగా దిగాలి. భుజంగాసనం సెకండ్ పొజిషన్. ఇందాక సేమ్ అలాగే చేస్తాం. పొజిషన్లోకి వచ్చాక అరచేతులు పైకి లేపాలి. పాదాలని పూర్తిగా మ్యాట్ మీద ప్రెస్ చేయండి. బ్రీత్ ఇన్, పదిసారి బాగా బ్రీత్ తీసుకోవాలి. బ్రీత్ అవుట్, పూర్తిగా వదిలేయాలి. బ్రీత్ ఇన్ అప్, బ్రీత్ తీసుకుంటూ లేగాలి. ఇందాకలాగా చక్కగా నాభి వరకు లేచిన తర్వాత పొజిషన్లోకి వచ్చాం అనుకున్నప్పుడు అరచేతులు లేపండి. పాదాల దగ్గరించి పొట్టదాకా బాడీని ప్రెస్ చేయాలి. అరచేతులు పైకి లేపాలి. ఎల్బో షోల్డర్ కన్నా లోపల ఉండాలి. బాగా ప్రెస్ చేయాలి. తల పైకైతే చూసుకోండి. స్లోలీ డౌన్, నిదానంగా దిగాలి. ఈ గ్యాప్లో బ్రీత్ తీసుకుంటూ వెళ్తుండొచ్చు ప్రతిసారి. ఇంకా ఎక్కువ బాగా టైర్డ్ అయినప్పుడు మకరాసనం ఇలా ఉండొచ్చు. అంటే ఎక్కువ టైర్డ్ అయితే ఎక్కువసేపు గ్యాప్ కావాలనుకున్నప్పుడు పాదాలు పక్క పెట్టి అరచేతులతో ఇలా ఉండి ఇలా ఉండొచ్చు.